తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ విధులు నిర్వహించలేని కార్మికులను medical board fit for same job అంటూ పేర్కొనడం అమానవీయమని, అవకతవకలకు నిదర్శనమని TBGKS అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ధ్వజమెత్తారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తితో కలిసి ఆయన మాట్లాడారు. ఇటీవల నిర్వహించిన మెడికల్ బోర్డులో గత సంవత్సరం ఏప్రిల్ నెల నుండి నేటి వరకు దాదాపు సంవత్సరంన్నర కాలంగా అనారోగ్యంతో విధులు నిర్వహించలేక, జీతాలు లేక, సగం వేతనం కూడా రాకుండా ఉన్న 129 మంది కార్మికులకు మెడికల్ బోర్డు నిర్వహించి అందులో 13 మందికి తిరిగి ఫిట్ ఫర్ సేమ్ జాబ్, సర్ఫేస్లో ఉన్న 36 మందికి తిరిగి సర్ఫేస్ జాబ్ ఇచ్చారని ఆరోపించారు. మెడికల్ బోర్డుకు రెఫర్ చేయబడిన వారంతా తీవ్ర అనారోగ్యంతో ఉన్నారని, సింగరేణి యాజమాన్యం వైద్యులు అడ్వైజ్డ్ మెడికల్ బోర్డుకు హయ్యర్ సెంటర్కు రెఫర్ చేయబడిన వారేనని అన్నారు. అందులో కొందరు కృత్రిమ కాలుతో గుండెకు, మెదడులో నరాలకు స్టంట్ వేయబడిన వారని, పక్షవాతంతో ఉన్నవారని, అధిక షుగర్, బీపీ మూలంగా వైద్యులు సర్జరీకి నిరాకరించిన వారికి సైతం ఫిట్ ఫర్ సేమ్ జాబ్ అని ఇవ్వడం దారుణమన్నారు. గని ప్రమాదానికి గురైన వారికి సర్ఫేస్లో కొంతకాలం విధులు నిర్వహించడానికి అవకాశం ఇచ్చి మెడికల్ బోర్డుకు పంపకుండా తిరిగి ఇప్పుడు ఫిట్ ఫర్ సేమ్ జాబ్ అంటూ గతంలోని విధులు నిర్వహించాలని ఒత్తిడి తెస్తున్నారని ఆరోపించారు. 36 మంది సర్ఫేస్లో విధులు నిర్వహిస్తున్న కార్మికులకు తిరిగి సర్ఫేస్ జాబ్ ఇచ్చారని విమర్శించారు. మైనింగ్ స్టాఫ్కు సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇవ్వడానికి ఒప్పందం కుదుర్చుకున్నామని జబ్బలు చరుచుకున్న గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఆ మైనింగ్ స్టాఫ్లో వారికి సైతం జనరల్ మజ్దూర్గా ఇవ్వడంపై ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. మెడికల్ బోర్డు పేరుతో కార్మికులకు అన్యాయం చేయడానికి TBGKS తీవ్రంగా ఖండిస్తుందన్నారు. రెగ్యులర్ మెడికల్ బోర్డు నిర్వహించాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం ప్రభుత్వం చెప్పేదొకటి చేసేదొకటని, కార్మికులకు న్యాయం కోసం ప్రభుత్వంపై యాజమాన్యంపై ఒత్తిడి తేవాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన నిర్ణయం తీసుకోవాలని కార్మికులకు పిలుపునిచ్చారు.
స్పష్టంగా C&MD గారిని కలిసినప్పుడే మీరు రెగ్యులర్ మెడికల్ బోర్డు పెట్టలేని పరిస్థితి ఉన్నట్లయితే దయచేసి సంవత్సరం సంవత్సరం నర నుంచి విధులు హాజరు కాని, జీతాలు లేకుండా అప్పుల పాలై అడుక్కు తినేటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్లకు మెడికల్ బోర్డు పెట్టండి అంటే ఆ రోజు 55 మందికి పెట్టారు, ఈరోజు 129 మందికి పెట్టారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. మరి వాళ్ళకి ఎప్పుడు పెడతావు అనేటువంటి ఈ 129లో ఒక ఆయన ఆబ్సెంట్ అయింది కదా గతంలో, మరి నెక్స్ట్ బోర్డుకు హాజరయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బోర్డు ఎప్పుడు పెడతావు, ఈయనను ఎప్పుడు విధులకు హాజరు చేస్తావు? ఈయన మళ్ళీ మెడికల్ బోర్డు అయ్యేంత వరకు ఈయనకు డ్యూటీలు ఉండవు, మీకు అట్టిగానే ఫిట్ ఇచ్చడానికి కూడా లేదు. మళ్ళీ మెడికల్ బోర్డుకు హాజరైతేనే ఆయనకు డ్యూటీ. ఇప్పటికే సంవత్సరంన్నర నుంచి ఆయన డ్యూటీ చేస్తలేడు, మళ్ళీ బోర్డు ఎప్పుడు పెడతావు, ఆయనకి ఏమవుతుంది అనేటువంటిది ఒక ప్రశ్న. అంతేకాకుండా ఈరోజు అనేక అంటే ఇందులో అడ్వైజ్డ్ దాంట్లో ఇంకొక విషయం కూడా ఉన్నది. మైన్ యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళు కూడా దీంట్లో రాబడినరు. అంటే 16 నెలల నుంచి 24 నెలల సర్వీసు మాత్రమే మిగిలిపోయినటువంటి కార్మికులకు పెట్టేటువంటి మెడికల్ బోర్డా, లేదా రివ్యూకు పోయినట్టు హయ్యర్ సెంటర్కు పోయినటువంటి పిలువబడినటువంటి మొన్న 55 మందికి పెట్టినటువంటి జూలైలో పెట్టినటువంటి మెడికల్ బోర్డా, లేదా ప్రతి నెల మెడికల్ బోర్డులో 10 మందిని అడ్వైజ్డ్ మెడికల్ బోర్డు వాళ్ళను పిలిచేటువంటి ఆనవాయితీ ప్రకారంగా పిలిచేటువంటి 125 మంది అడ్వైజ్డ్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డా? దీని మీద స్పష్టత లేనటువంటి గుర్తింపు సంఘం ఏఐటీసీ అయితేంది, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ అయితేంది, ఇంకొన్ని సంఘాలు చేస్తున్నటువంటిది ఇది నా ఫలితంగానే వచ్చింది అని చెప్పుకునేటువంటి కార్మిక సంఘాల నాయకులకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒకటే తెలియజేస్తూ ఉన్నది. మొన్న పెట్టినటువంటి బోర్డు మీద మీకు అవగాహనతో మాట్లాడినట్టుగా కనిపించట్లేదు.
మిత్రులకు నమస్కారం. రాజిరెడ్డి అన్న మెడికల్ బోర్డు వ్యవహారం అంతా చాలా వివరంగా మీకు చెప్పిండు. ఇవాళ గొప్పలు చెప్పుకునేటోళ్ళు అందరూ కూడా ఇది ఇన్నాకనైనా కనీసం మారాలని విజ్ఞప్తి చేస్తాను. వాళ్ళకు విజ్ఞతతో ఆలోచించమని కోరుతా ఉన్న వాళ్ళకు జ్ఞానవంతులు కావాలని మరోమారు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మైనింగ్ స్టాఫ్కు ఏఐటీసీ చేసుకున్న ఒప్పందం వల్ల తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. వన్ టైం మెజర్ మీద ఈ అండర్గ్రౌండ్ అన్ఫిట్ అయిన వాళ్ళకు సూటబుల్ జాబ్ ఇవ్వకుండా సర్ఫేస్లో ఖాళీలు ఉన్నాయి. ఇవాళ అన్ని ఓపెన్ కాస్ట్ గన్లు ఉన్నాయి, డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వీటీసీలు ఉన్నాయి. కానీ వాటిలలో భర్తీ చేయకుండా వాళ్ళను జనరల్ మజ్దూర్గా ఇవ్వడం అనేది తీవ్ర అభ్యంతరకరం. దాన్ని తక్షణమే స్పందించి అందరికీ ఎల్లకాలం అది అమల్లో ఉండే విధంగా ఒప్పందం చేసుకున్నా లేకుంటే దాన్ని రీమాడిఫై చేసుడు చేయాలని ఏఐటీసీని డిమాండ్ చేస్తాను.
ఇంకా ఈ మీడియా సమావేశంలో TBGKS ప్రధాన కార్యదర్శి కేతిరెడ్డి సురేందర్ రెడ్డి, నాయకులు నూనె కొమరయ్య, బండి రమేష్, పర్లపల్లి రవి, పోలాడి శ్రీనివాస్, చెలుకలపల్లి శ్రీనివాస్, వడ్డేపల్లి శంకర్, చెల్పూరి సతీష్, మీనుగు సురేష్, అబ్బు శ్రీనివాస్ రెడ్డి, పోగాకుల రమేష్, వాసర్ల జోసెఫ్, రెహమాన్ వేణు, పులిపాక శంకర్, అన్వేష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మక్సూద్ తదితరులు పాల్గొన్నారు.